సామాజిక బాధ్యతను నిర్వర్తించడంలో ముందుండే my home group సంస్థ మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పేద విద్యార్థులను దృష్టిలో పెట్టుకుని వారికి మంచి వసతులు కల్పించాలన్న సంకల్పంతో my home group సంస్థ ఖుషీ ఫౌండేషన్ న్యూఢిల్లీ వారు నూతన స్కూల్ భవనాన్ని నిర్మించి విద్యార్థులకు బహుమతిగా ఇచ్చారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం ముంచింతల్ గ్రామంలో ప్రభుత్వ నూతన పాఠశాల భవనాన్ని నిర్మించి విద్యార్థులకు బహుమతిగా అందించేందుకు హంగు ఆర్భాటాలతో ముస్తాబైంది. మాజీ క్రికెటర్ కపిల్ దేవ్ చేతుల మీదుగా ప్రారంభించేందుకు my home groups Khushi foundation సంస్థ అన్ని ఏర్పాట్లు చేసింది. ముంచింతల్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాల పూర్తిగా శిథిలావస్థకు చేరుకున్న తరుణంలో my home group సంస్థతో కలిసి తాము నూతన పాఠశాల భవనాన్ని నిర్మించడం జరిగిందని Khushi foundation NGO coordinator Manasa తెలిపారు. ఇప్పుడు విద్యార్థులకు ఈ భవనంలో అన్ని సౌకర్యాలు సమకూర్చడం జరిగిందని, విద్యార్థులు నేర్చుకునేందుకు కంప్యూటర్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఇప్పుడు గ్రామంలో స్కూల్ భవనాన్ని చూసి అనేక మంది విద్యార్థులు అడ్మిషన్లు తీసుకునేందుకు ఉత్సాహం చూపిస్తున్నారన్నారు. My home group సంస్థకు స్థానికులు ఎంతో కృతజ్ఞతాభావంతో ధన్యవాదాలు తెలుపుతున్నారని అన్నారు.
ముందుకు చాలా ఓల్డ్ బిల్డింగ్ అనమాట ఇది. So there is no place for the children. వాళ్ళ కింద కూర్చునే వాళ్ళు అండ్ వాష్రూమ్స్ కూడా సరిగ్గా లేవు. కొత్తగా స్కూల్ అనేది కన్స్ట్రక్షన్ చేయాలి, పిల్లలకి మంచి ఫెసిలిటీస్ అనేటివి ఇవ్వాలి, ప్రైవేట్ స్కూల్స్కి తగ్గట్టుగా గవర్నమెంట్ స్కూల్ కూడా ఉండాలి అని చెప్పేసి మన my home group వాళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు ఇక్కడ. So they have also maintain some good playground and they also initiated classrooms with digital literacy and everything. And Khushi NGO అనే ఆర్గనైజేషన్ నుండి కూడా కొలాబరేట్ అయ్యి they are doing this activity.
తమ గ్రామంలో పేద విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాల నూతన భవనాన్ని my home group Khushi foundation నిర్మించి ఇవ్వడం చాలా సంతోషంగా భావిస్తున్నామని గ్రామ సర్పంచ్ సుజాత చంద్రయ్య తెలిపారు. గ్రామంలో నూతన ప్రభుత్వ పాఠశాల భవనం నిర్మించిన my home group సంస్థకు కృతజ్ఞతలు తెలిపారు.
ఇక్కడ మా విలేజ్లో స్కూల్ 3 రూమ్లే ఉండే, చాలా చిన్న రూమ్లు, పిల్లలు చదువుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నవారు. సార్ my home sir Jagapathi Rao గారు ఇక్కడ స్కూల్ కట్టిస్తానని చెప్పారు. ఇంకా అది తొందరలోనే పూర్తి చేశారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మా గ్రామంలో కూడా అందరూ సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మా పిల్లలు జాయిన్ చేసి ఇక్కడనే 10th వరకు చేస్తే బాగుంటుంది, పిల్లలు పంపిస్తే ఆటోమేటిక్గా స్ట్రెంత్ పెరుగుతుంది కాబట్టి చేస్తారు కదా అనే ఆలోచన వాళ్ళు వచ్చింది. అందుకు ప్రతి పేరెంట్స్ చాలా సంతోషిస్తున్నారు. జగపతి సార్ గారికి మా గ్రామ ప్రజల తరపున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ప్రారంభానికి సిద్ధంగా ఉన్న నూతన పాఠశాల భవనాన్ని చూసిన విద్యార్థులు సంతోషం వ్యక్తం చేశారు. ఎప్పుడెప్పుడు నూతన భవనంలో చదువుకుంటామా అని ఎదురుచూస్తున్నారు. తమను దృష్టిలో పెట్టుకుని పాఠశాల భవనం నిర్మించి ఇవ్వడంతో my home సంస్థకు ధన్యవాదాలు తెలిపారు విద్యార్థులు.
ఫస్ట్లో నేను వచ్చినప్పుడైతే పిల్లలు తక్కువ మంది ఉండే, ఒకరు స్పీచెస్కి అయితే ముందు రాకపోయే వాళ్ళు. ఈ స్కూల్ అంత పూర్తి చిన్నగా కూర్చోడానికి సరిపోయే ప్లేస్ లేదు, అందరు కూర్చుంటేనే ఒక క్లాస్గా ఉంటుండే. ఇప్పుడు జగపతిరావు సార్ స్కూల్ కట్టించినందుకు ఒక్కొక్క క్లాస్లో 30-40 మంది కూర్చునే అంత ప్లేస్ ఉంటుంది. చాలా పెద్ద రూములు కట్టించినందుకు జగపతి సార్ గారికి నా ధన్యవాదాలు.
ఫస్ట్ స్కూల్ చాలా చిన్న ఉండే, మేము కూర్చోడానికి కూడా కొంచెం ప్లేస్ లేదు, కిందన కూర్చునే వాళ్ళం. కానీ ఇప్పుడు ఇంత పెద్ద స్కూల్ అంటే ఇంత మంచి కట్టించిన వాళ్ళకి చాలా thanks. మేము ఇప్పుడు బెంచ్ల పైన కూర్చుంటున్నాం, అన్ని ఆటలు ఆడుతున్నాం. ఈ స్కూల్ మాకు చాలా నచ్చింది. Thank you.